నేను ఈరోజు తోటకూర ఏపుడును గోంగూర పచ్చడి చేస్తున్నా. రెండు శుభ్రంగా కడిగేసి కొంచెం తరిగి పెట్టాను. తోటకూర ఏపుడు కోసమేమో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసా. ఈ రెండిట్లోకి నేను ఈరోజు కారానికి చల్లమిరపకాయలు వాడుతున్నాను. ఇవి చల్లమిరపకాయలు బయట కొనుక్కొచ్చినవి. నేను వేయించుకుంటే ఉప్పగా ఉన్నాయి, అసలు తినలేనట్టున్నాయి. అందుకని ఈ తోటకూర ఏపుడికి కారం కింద ఈ మిరపకాయలు, గోంగూర పచ్చడి కోసం కూడా ఈ మిరపకాయలు ఉపయోగిద్దాం అనుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర వేగాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసాను. అందులోనే ఈ చల్లమిరపకాయలు ఒక 4 మిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. సుమారుగా వేస్తున్నాను నేను. కూరకి కారం కానీ ఉప్పు కానీ చాలకపోతే మళ్ళీ వేస్తా. మిరపకాయల్లో ఉప్పు ఎక్కువ ఉందన్నాను కదా, అందుకోసం ఇలా చేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి కోసం ఇవి కూడా సుమారుగా వేయించుతున్నా. ఇవి వేయించి తీసేసి ఇందులో గోంగూర వేస్తాను. వేగింది. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న తోటకూరని వేస్తున్నా. ఇది ఎర్ర తోటకూర, అందుకని ఇలా కాడ ఎర్రగా ఉంది. ఇంకా ఇందులో ఉప్పు కారం ఏమి వేయను, వేగాక టేస్ట్ చూసుకుని వేస్తా. ఇంకా కూర అయితే సింపుల్గా ఇంతే. ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా వేగినవి, వీటిని ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులో గోంగూర పెడుతున్నా. ఈ గోంగూర మగ్గాక పొట్ల బింద చూసారా, ఇది అసలు పెరగలేదు, ఇలాగే ఉందేంటో. ఈరోజు చక్కగా ఎండ వచ్చింది చాన్నాళ్ళ తర్వాత.
కాకులు నేను పెట్టిన అన్నం తింటా భలే సందడి చేస్తున్నాయి. నిలవ పచ్చడి కోసమని ఎర్ర గోంగూరని శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టాను. ఇది కొంచెం సేపు ఎండలో ఉంచి తర్వాత నీడలో ఆరబెడతా.
గోంగూర మగ్గింది. వేయించిన చల్లమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి వేసా. ఈ కొంచెం దంచినాక గోంగూర వేస్తా.
పచ్చడి ఉప్పు సరిపోయింది. కారం అయితే చల్లమిరపకాయలు కదా అంత ఘాటుగా లేదు, కానీ ఉప్పు అయితే సరిపోయింది, పర్వాలేదు. ఇంకా నేను ఇంకేం వేయట్లేదు దీనికి. ఇంకా తాలింపు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే అయింది ఆకు లేకటానికి, అందుకని తాలింపు కూడా ఇట్లా. చల్లమిరపకాయలు కదా కమ్మగానే ఉంటుంది పచ్చడి. తోటకూర కూడా వేగింది. దీనికైతే కొంచెం లైట్గా ఉప్పు కారం పట్టేలానే ఉన్నాయి. అయినా ఇంకా కొంచెం ఎక్కువ వేసేసుకుని తినేయచ్చులే అని నేను ఇంకేం వేయట్లేదు. వేగింది ఇది కూడా, స్టవ్ ఆఫ్ చేస్తున్నా.